నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
పేదవారి గూడు కోసం రమణన్న నిరసన దీక్ష. ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ నందు బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవాడి నీడ కోసం కేసీఆర్ గారి సహకారంతో భూపాలపల్లి పెద్దకుంటపల్లి భాస్కర్గడ్డ నందు నిర్మించి డ్రా పద్ధతిలో అర్హులైన లబ్ధిదారులని డ్రా పద్ధతిలో మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు మరియు జిల్లా అధికారులు, మీడియా మిత్రుల సమక్షంలో ఎంపిక చేసి అర్హులైన పేద లబ్ధిదారులకి కేటాయించిన ఇళ్ళ పట్టాలని వారికి తక్షణమే ఇవ్వాలంటూ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టారు. ముందుగా దీక్ష స్థలంలో భారతీయ సంఘ సంస్కర్త ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అధికారుల మీద ఉంటుంది, ఐపీఎస్ అధికారుల మీద ఉంటుంది. కానీ ఈ రోజు ఏం జరుగుతా ఉన్నది? నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్ గా పోయి కలిసిన, అయ్యా కలెక్టర్ గారు, మీరు కలెక్టర్ గా ఉన్నారు, పేదలు ధర్నా చేస్తా ఉన్నారు, వాళ్ళు ఎంతో బాధపడతా ఉన్నారు, వాళ్ళకు తక్షణమే రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వండి, ఇళ్ళ కిరాయిలు కట్టలేక నిరూపాయంగా ఇట్లా ఎదురు చూస్తా ఉన్నాయి, ఇల్లు కిరాయిలు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు చేయండి, ఇంతే మేము తక్షణమే చేస్తాం, తొందరగానే చేస్తామన్నారు. మరి తొందర అంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అనుకుంటాం. వీళ్ళకు తొందర అంటే తొందరగా అంటే పదమూడు నెలలైనా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు మనసు వస్తలేదు. మరి ఈరోజు స్థానిక శాసనంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు నిర్మించినటువంటి రాజ్యాంగానికి ఈ రాష్ట్రంలో విలువ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏం జరుగుతా ఉన్నది ఈ రాష్ట్రంలో? థర్డ్ డిగ్రీలు ప్రయోగించి అక్రమంగా కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిళ్ళు. దానికి అక్కడ ఉండేటువంటి మాజీ శాసనసభ్యుడు ప్రోద్బలం చేసిండు కాబట్టి ఆయన కూడా జైల్లో పెట్టిళ్ళు. వీళ్ళంతా ఎట్లున్నదంటే ఈరోజు ప్రజాస్వామ్యానికి ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు నిర్మించినటువంటి రాజ్యాంగానికి ఈ రాష్ట్రంలో విలువ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏం జరుగుతా ఉన్నది ఈ రాష్ట్రంలో? ఈరోజు ప్రశ్నించే గొంతుకలను అక్రమ కేసులు పెట్టి.